సార్, దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం తక్షణమే నూతన పెన్షన్, కొత్త పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వృద్ధుల వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలి వృద్ధుల వికలాంగుల ఐక్యత. ఇయ్యాలి కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి కొత్త పెన్షన్ వెంటనే. పెంచాలి పాత పెన్షన్ వెంటనే. ఇవ్వాలి కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి వృద్ధులకు కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి వృద్ధులకు కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి వికలాంగులకు కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి వికలాంగులకు కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి కొత్త పెన్షన్ వెంటనే. పెంచాలి పాత పెన్షన్ వెంటనే. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఇవ్వాలి బీడి కార్మికుల కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి బీడి కార్మికుల కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి వృద్ధులకు కొత్త పెన్షన్ వెంటనే. ఇవ్వాలి వృద్ధులకు కొత్త పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి వృద్ధుల వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలి వృద్ధుల వికలాంగుల ఐక్యత. సార్, దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం తక్షణమే నూతన పెన్షన్.
20 నెలలు అవుతున్నా కూడా ఈ పెన్షన్ పెంచుతలేడు. మరి కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, చేతగానోళ్ళు మరి 20 నెలల నుంచి కూడా పెంచలేడు. దానికి మా రాష్ట్ర నాయకుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముట్టడి వినతి పత్రం ఇచ్చుడు జరుగుతుంది. మరి వెంటనే ఈ పెన్షన్ పెంచే వరకు ఈ ఉద్యమాన్ని ఉద్రిక్త చేస్తాము. ఈ ఉద్యమం ఆగదు. తొందరగా ఈ వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు మరి వెంటనే ఈ పెన్షన్ పెంచాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నాయకత్వం.
నాయకత్వం పెంచాలి, పెంచాలి,
వర్ధిల్లాలి. పెన్షన్లు వెంటనే పెంచాలి, పెన్షన్లు వెంటనే పెంచాలి.
పెంచాలి, పెంచాలి. కొడిమ్యాల మండల శాఖలో మా నాయకుడు పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు వికలాంగులకు ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు మేము పింఛను పెంచుతామని చెప్పిన మాట ఇప్పటి వరకు 2 సంవత్సరాలు పైన అయింది. ఇప్పటి వరకు ఎవరికి పింఛను ఇయ్యలేదు. గుడ్డివారు, కుంటివారు, వితంతులు ఎంతో బాధపడుతున్నారు. ఏదైతే బీడీ కార్మికుల కొరకు పెంచుతా అన్నారో అది సుత పెంచలేదు. అది పెంచాలని ఈరోజు మేము కొడిమ్యాల మండల శాఖ ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడిస్తున్నాము. మీరు పెంచేదాకా ఈ ఉద్యమం ఆగది, పోరాడుతూనే ఉంటాం. మా నాయకుడు ఏది చెప్తే అది మేము తూచా తప్పకుండా చేస్తామని ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట మీకు తెలియజేస్తున్నాం.
గ్రహీత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్దారుల ఎంఆర్ఓ ముట్టడిని ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో ముట్టడి చేయడం జరిగింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో వారి మేనిఫెస్టోలో వృద్ధులు, వితంతువులు, ఇతర చేనేత గీత కార్మికులకు 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తాం, వికలాంగులకు 4000 ఉన్న పెన్షన్ 6000 చేస్తామని చెప్పేశాడు. ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాదాపు ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్నాను కూడా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వకుండా, పాత పెన్షన్లు అనేది పెంచకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తుంది. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోటు బడ్జెట్ అయిన రాష్ట్రం ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం తక్షణమే 2000 ఉన్న పెన్షన్ను 4000 చేసిరు, 4000 ఉన్న పెన్షన్ను 6000 చేసిరు. దాదాపు 1,00,000కు పైగా కొత్త పెన్షన్లు కూడా పక్క రాష్ట్రం లోటు బడ్జెట్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇవ్వడం జరిగింది. కానీ మిగులు బడ్జెట్ అయిన మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన హామీని నెరవేర్చకుండా వందల ఎకరాల భూస్వాములకు రైతు బంధు పేరిట వేల కోట్లు వేస్తుండు, రైతు రుణమాఫీ పేరిట వేల కోట్లు రుణమాఫీ చేసిండు, ఇతర అందాల పోటీలు అని చెప్పేసి వేల కోట్లు వృధా చేసిండు. ఈ పెన్షన్ అనేది పెంచకుండా కుంటోలే, గుడ్డోలే, గూడోలే, ఇతర పెన్షన్దారులే ఉసురు పోసుకోవద్దని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీరు ఇచ్చిన మాట ప్రకారమే కొత్త పెన్షన్లు ఎవరైతే 1,00,000 పెన్షన్లు ఇస్తానారో 1,00,000 పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇవ్వాలి. పెన్షన్లు ఏదైతే 2000 ఉన్నది 4000, 4000 ఉన్నది 6000 వేస్తున్నారో తక్షణమే అమలు చేయాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు గిట్లా ఇలాగే నిర్లక్ష్యం వహిస్తే రానున్న రోజులలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మరింత ఉద్యమాన్ని తీవ్రతం చేసి మీ కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన ఈ వృద్ధులను, వికలాంగులను, వితంతులను, బీడీ కార్మికులను, చైతన్యవంతం చేసి మీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.